హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీని పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎగ్ బిర్యానీ అంటే ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది కదా. మరి ఇంట్లోనే అదిరిపోయే రుచితో ఎగ్ బిర్యానీ టేస్టీగా చేయాలి అంటే ఇలా తప్పకుండా ట్రై చేయాల్సిందే. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా రెస్టారెంట్కి మించిన రుచి ఉంటుంది. టేస్ట్ అయితే ఆసమ్ అన్నమాట. ఇంతవరకు మీరు ఎగ్ బిర్యానీని ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఉండకపోతే డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ tasty tasty egg biryani process ఏంటో క్విక్గా చూసేద్దాం. ఫస్ట్ ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ దాకా బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. సో రెండు గ్లాసుల దాకా రైస్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి మళ్ళీ నిండుగా నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఆరు ఉడికించుకున్న గుడ్లను తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే గుడ్లు ఇన్నే తీసుకోవాలనేది కాదు, గుడ్ల క్వాంటిటీ పెంచుకొనైనా తీసుకోవచ్చు లేదా తగ్గించైనా తీసుకోవచ్చు. సో గుడ్లన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టి పక్కనుంచండి. నెక్స్ట్ ఇందులోకి కావాల్సిన మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో రెండించుల అల్లం ముక్కలు, పది పన్నెండు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచి వేసి వీటన్నిటిని కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచండి. మళ్ళీ ఇదే గిన్నెలోకి రెండు మీడియం సైజు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ టమాటా ప్యూర్ని కూడా రెడీగా పక్కనుంచండి. నెక్స్ట్ రైస్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెను పెట్టుకోండి. అందులోకి రెండున్నర లీటర్ల దాకా నీళ్ళు తీసుకోండి. నీళ్లు బాగా వేడైన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉడికించుకునే రైస్ పొడి పొడిగా రావడం కోసం ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేయండి. ఉప్పు కొంచెం ఎక్కువే వేయాలి, ఎందుకంటే వాటర్ మనం డ్రైన్ అవుట్ చేసేటప్పుడు దానితో పాటు సాల్ట్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి సాల్ట్ తగినంత యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసేసి ఈ నీళ్లు రోలింగ్ బైలింగ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించండి. సో ఇప్పుడు నీళ్ళు ఇలా తెల్ల కాగుతున్నప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ ఎసర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఒకసారి స్లోగా కలపండి. ఇప్పుడు ఇందులో ఇలా పైకి తేలుతున్న హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా వేయండి. ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇలా రైస్ ఉడికించుకునేటప్పుడు నిమ్మరసం వేసుకోవడం బట్టి రైస్ అనేది తెల్లగా వస్తుంది. సో రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. రైస్ అనేది ఆల్మోస్ట్ ఉడకాలి, అంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు బాగా కుక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఉడకాలి. పూర్తిగా కంప్లీట్గా మెత్తబడిపోకూడదు, కొంచెం పలుకుగా ఉండాలి. ఈ విధంగా రైస్ను ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని వాటర్ లేకుండా పూర్తిగా డ్రైనౌట్ చేసుకోండి. రైస్ అంతా కూడా డ్రైనౌట్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచండి. నెక్స్ట్ ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకోండి. అందులోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా స్లైస్ చేసి తీసుకొని ఫ్రై చేయండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలు డార్క్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇలా డార్క్ షేడ్లోకి చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఎగ్ పై లేయర్ అనేది క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులో అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి ఈ ఎగ్గుకి ఉప్పు కారం బాగా పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఎగ్స్ అన్నీ కూడా ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసి అండ్ హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస, మిరియాలు వేసి వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఫ్రై చేయండి. ఉల్లిపాయని మరీ బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. సో ఉల్లిపాయ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూర్ని మొత్తం వేసేసి ఇందులో నుంచి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసి ఒక స్పూన్ దాకా కారం వేయండి. నేను ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం ఎక్కువ వేయట్లేదు. మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసి ఈ స్పైసెస్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేసి ఇందులో ఒక అరకప్పు దాకా పెరుగుని గడ్డలు లేకుండా బీట్ చేసేసుకుని వేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి పెరుగంతా కూడా బాగా కలపండి. ఇలా పెరుగుని బాగా కలిపేసేసుకొని ఇందులో ఒక పావు కప్పు దాకా నీళ్లు పోసి బాగా కలపండి. ఆ తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లన్నింటినీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేయండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, బట్ వేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఒక సగం వరకు వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ ఎగ్స్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మసాలా ఫ్లేవర్స్ అంతా ఎగ్గుకి చక్కగా పడుతుంది.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా పౌడర్ వేయండి. అలాగే అర టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసేసి బాగా కలపండి. మీ దగ్గర బిర్యానీ మసాలా పౌడర్ లేకపోతే దానికి బదులు గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు. చూసారా, మనకు గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. గ్రేవీ మరీ పల్చగా ఉండకూడదు, అలా అనేసి మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉండాలి. ఇలా తయారు చేసుకున్న ఈ ఎగ్ బిర్యానీ గ్రేవీల నుంచి సగం గ్రేవీ వరకు పక్కకు తీసుకోండి. ఎగ్స్ని అసలు ఉంచొద్దు, ఎగ్స్ని మొత్తం పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ గ్రేవీ పైన మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక సగం లేయర్ కింద ఆ రైస్ని వేసి మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం పక్కన పెట్టుకున్న ఎగ్ గ్రేవీని ఒక లేయర్ లాగా వేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా మొత్తం వేసేసి ఆ పైన ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకోండి. బిర్యానీ మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మరో రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ని తీసుకోండి. లోపల ఉండే గ్రేవీ అంతా కూడా అడుగు మాడిపోకుండా చక్కగా దమ్ అవుతుంది. ఆ తర్వాత కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేయండి. ఇప్పుడు ఫైనల్గా దీనిపైన ఒక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇక ఫైనల్గా దమ్ చేసుకోవడం కోసం దీనిపైన సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టి సిమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉంచండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అండ్ గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ రైస్కి ఎక్స్ట్రా గ్రేవీ కూడా చేయాల్సిన పని లేదు. ఇలా చేస్తే ఎగ్ దమ్ బిర్యానీ మరీ డ్రైగా అనిపించకుండా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఈ ఎగ్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా తప్పకుండా ట్రై చేయాల్సిందే. సూపర్ టేస్టీగా కుదురుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ సింపుల్ క్విక్ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.